హాయ్, హలో, నమస్తే, welcome back to Neti Tharam illalu. నేను జనరల్గా వాషింగ్ మిషన్ కూడా యూస్ చేయడానికి ఇష్టపడను. అలాంటిది నేను ఫస్ట్ టైం మన ఛానల్లో ఒక జెన్యూన్ రివ్యూని షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మా ఇంట్లో ఒక కొత్త ప్రోడక్ట్ వచ్చింది, అదేనండి వాక్యూమ్ క్లీనర్ అనమాట. దీంతో మనం ఇల్లు చిమ్ముకునే పని లేదు, అలాగే తుడుచుకునే పని లేదు. ఈ ప్రోడక్ట్ నేను కొనడానికి రీజన్ ఏంటి అంటే సివియర్ బ్యాక్ పెయిన్. ఈ బ్యాక్ పెయిన్ వల్ల నేను ఇంట్లో పని ప్రాపర్గా చేసుకోలేకపోతున్నాను అనమాట. మెడిసిన్స్ తీసుకున్న నాళ్ళు బాగానే ఉంటుంది, బట్ ఎప్పుడైతే మెడిసిన్స్ స్టాప్ చేస్తున్నానో మళ్ళీ పెయిన్ అనేది యాజ్ యూజువల్గా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా నాకు తెలిసింది ఏంటి అంటే ఇంట్లో వర్క్ని అయితే మనం తగ్గించుకోవాలి అని అనుకున్నాను. అందుకని ఈసారి సెకండ్ టైం నేను కన్సల్ట్ అవ్వకుండా ఆ ఎక్స్రేస్కి అండ్ అలాగే మెడిసిన్స్కి పెట్టే ఖర్చు వన్ టైం మీరు వెళ్తే around five to six thousand అవుతుంది అనమాట, ఎక్స్రే కానీ మెడిసిన్స్కి కానీ. సో వాటికి పెట్టే ఎక్స్పెన్సెస్ అదేదో మన ఇంట్లో వస్తువుకే పెట్టచ్చు కదా అని అనుకున్నాను. యాక్చువల్లీ ఇంట్లో క్లీనింగ్కి పోనీ మెయిడ్ని పెట్టుకుందాం అనుకున్నాను. మా హౌస్ కొంచెం పెద్దదిగా ఉంటుంది, సో ఇల్లు చిమ్మడానికి తుడవడానికి around three thousand two hundred charge చేస్తున్నారు. బట్ ఓకే, అలా ఛార్జ్ చేసినా ఓకే ఇద్దాము అని అనుకున్నాం. కానీ మనం పొద్దున్నే వెళ్ళిపోతాం, సాయంత్రానికి వస్తాము, అప్పుడు టైమింగ్ ప్రాబ్లం వస్తుంది. అండ్ అలాగే మనం వస్తువుల్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాము. ఎవరైనా వచ్చినప్పుడు మనం ప్రాపర్గా వస్తువుల్ని జాగ్రత్త చేసుకోవాలి కదా, నాతో అదొక ప్రాబ్లం ఉందన్నమాట. అందుకోసం నేను అలా కాదు అని ఈ ప్రోడక్ట్ పైన అయితే డిపెండ్ అయ్యాను. వీక్గా ఉన్నారు అని అనుకున్న వాళ్ళు, అలాగే బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్న వాళ్ళు మాత్రం ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా మీరు ఈ ప్రోడక్ట్ని అయితే కొనేయచ్చు. ఈ ప్రోడక్ట్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాతో కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేసుకోండి. ఈ వాక్యూమ్ క్లీనర్ని ఆపరేట్ చేసుకోవడానికి మనం మొబైల్లో ఒక యాప్ అయితే ఇన్స్టాల్ చేయాలి. యాప్ ద్వారా మనం హౌస్ని క్లీన్ చేసుకుంటామన్నమాట. మన మొబైల్ ఛార్జ్కి ఎంతైతే పవర్ కన్స్యూమ్ అవుతుందో అంతే పవర్ క్లీనింగ్కి ఒకసారి ఛార్జ్ చేస్తే కన్స్యూమ్ అవుతుందని చెప్పారు. ఈ వాక్యూమ్ క్లీనర్కి మనం ఒక్కసారి ఛార్జ్ చేస్తే అరౌండ్ టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ వరకు ఈజీగా క్లీన్ చేసేయచ్చు. హౌస్ అనేది six fifty S F T, seven fifty S F T అలా ఉంటే అసలు వేస్ట్ అండి. అబోవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటే కనుక మీరు కళ్ళు మూసుకొని బ్లైండ్గా కొనేయండి. ఎందుకంటే నేను చూస్తున్నాను క్లీనింగ్ అనేది ఎలా ఉంది అనేది. ఒకసారి హౌస్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత మనం వీటిని అయితే క్లీన్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ పడుతుందండి, not more than that. ఇప్పుడు మనకి హౌస్ అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటే చిమ్మడానికి తొడవడానికి అరౌండ్ మీకు వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. సేమ్ అలానే ఈ మెషిన్తో కూడాను మనం వన్ అండ్ హాఫ్ అవర్లో హౌస్ అనేది క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్స్ అన్నీ కూడాను ఫిల్టర్ ఫిల్టర్కి సంబంధించింది. అండ్ అలాగే డస్ట్ని కలెక్ట్ చేసి ఎక్కడ పెడుతుంది అనేది డౌట్ వస్తుంది కదా, ఈ బాక్స్లో అనమాట. చూడండి, చిన్న చిన్న రేణువుల్ని కూడా, ఇసుక రేణువుల్ని, మట్టి రేణువుల్ని అసలు మొత్తం కలెక్ట్ చేసేస్తుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. నేను ఇక్కడ ఏదో జస్ట్ బ్రష్తో క్లీన్ చేస్తున్నాము. ఒకసారి అయితే బ్రష్తోను అండ్ అలాగే ఇంకొకసారి అయితే వాటర్తోనూ వాష్ చేస్తున్నాము. వాటర్తో వాష్ చేసినప్పుడు ఆరిపోయిన తర్వాత మాత్రమే వీటిని మనం ప్లేస్ చేయాలన్నమాట. తడిగా ఉన్నప్పుడైతే ప్లేస్ చేయకూడదు. అందుకని మేము ఒకసారి బ్రష్తోను అండ్ అలాగే ఇంకొకసారి వాటర్తోనూ వాష్ చేస్తున్నాము.
క్లోజ్ వద్దు,
డస్ట్బిన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్తో ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే ఈ వాటర్ ఇల్లు తుడవడానికి ఉపయోగపడుతుంది అనమాట.
అది నేను మన ప్రోడక్ట్ కదా!
మనకి అడుగున ఒక చిన్న క్లాత్ ఉంది, ఆ క్లిప్ అనేది మిస్ అయింది.
హ్మ్.
ఇప్పటి వరకు మనం డస్ట్బిన్ క్లీనింగ్ అలాగే ఇల్లు తుడవడానికి వాటర్ని ఎక్కడ యాడ్ చేసుకోవాలనేది చూసాం కదా. ఇప్పుడు బ్రషెస్ క్లీనింగ్ చూద్దాము.
రిమూవ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూపించు తర్వాత వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇంకంతే పెట్టాలి. Red red green green,
Okay
అది గ్రీన్ది గ్రీన్కి
ఓకే.
జస్ట్ పుష్ అంతే, నార్మల్ పుష్ అంతే.
ఆహా! ఓకే.
తర్వాత ఎక్కువ ఇది చీపురు, చీపురు ఇదే ఇదే చీపురే.
మెయిన్ ఇదేనా ప్రోడక్ట్? చీపురు ఇదేనా?
హోల్ చూసుకోవాలి, ఇక్కడ హోల్ ఉంటుంది ఇటు. ఈ హోల్ది ఇటు ఫస్ట్ పెట్టి తర్వాత ఇక్కడ ప్లేస్ చేయాలి. ఇట్లా ఇవి బయటికి రావాలి.
ఏవి ఏవి?
ఇవి ఈ పొడికలది
ఓకే.
ఇది ఇవి ప్రెస్ చేసేవి.
అవి బయటికి రావాలి ప్రెస్ చేసేది.
ఈ సైడ్స్ ఉంటాయి కదా, ఈ సైడ్స్ దీని మీద ఇట్లా పెట్టి
ప్రెస్ చేయడమే. ఓకే, అదేలే, తీసుకోవడానికి కన్వీనియంట్గా మళ్ళీ నెక్స్ట్ టైం పుష్ చేస్తే వచ్చేస్తుంది.
అంతే.
వాటర్తో కనుక నీట్గా వాష్ చేసుకుంటే అసలు మనకి ఇలా డస్ట్ పార్టికల్స్ కూడా కనిపించవు. మనం బ్రష్ కొట్టేసరికి డస్టీగా కనిపిస్తుంది. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత బాక్స్ని దాని ప్లేస్లో మనం యాజ్ it is place చేయడమేను. మనం యూట్యూబ్లో చాలా అంటే చాలా ప్రోడక్ట్స్ చూస్తున్నాము, చాలామంది ప్రమోట్ చేస్తున్నారు. బట్ ఇది నేను యూస్ చేసి జెన్యూన్గా నేను రివ్యూని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
మనం రెగ్యులర్‌గా మన చేత్తో మనమే ఆహ్, హౌస్‌ని చిమ్ముకునేటప్పుడు ఏ కార్నర్‌లో గూడాను డస్ట్ ఎక్కడైనా చూస్తే వెంటనే క్లీన్ చేసేస్తాం గదా! బట్ మనం ఎప్పుడైతే ఇలాంటి మిషన్స్ పైన డిపెండ్ అయ్యి ఉంటామో అప్పుడు వీక్లీ వన్స్ ఖచ్చితంగా అయితే మాన్యువల్‌గా మనం మన వర్క్‌ని చేసుకోవాలి. అంటే ఖచ్చితంగా మనం మన చీపురుతో చిమ్ముకోవాలి. అ- అలా క్లీన్ చేసుకున్న తర్వాత మిషన్ని ఆపరేట్ చేసామనుకోండి, ఆ డస్ట్ మొత్తాన్ని కూడా కలెక్ట్ చేసేస్తది. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇలా కార్నర్స్‌లోను అండ్ అలాగే ఆ టైల్స్‌ని కూడాను తడి క్లాత్‌తో తుడిచేసేసుకున్నామనుకోండి, షైనీగా చక్కగా మెరుస్తూ ఉంటాయి. వాక్యూమ్ క్లీనర్‌లో వాటర్‌ని ఫిల్ చేసేటప్పుడు ఎటువంటి ఫ్లోర్ క్లీనర్స్ అనేవి యాడ్ చేయొద్దని చెప్పారు. మరి రీజన్ అయితే తెలీదు. ఓన్లీ ఫిల్టర్డ్ వాటర్‌ని మాత్రమే యాడ్ చేయాలంట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.